కామారెడ్డిలో ఒక ప్రైవేట్ హాస్పిటల్ సిబ్బంది నిర్వాకంతో పేషెంట్ బంధువులు ఆందోళనకు దిగారు. ద్విచక్ర వాహనంపై నుంచి పడి ట్రీట్మెంట్ కోసం వచ్చిన యువకుడు డాక్టర్ ఫీజు ఇవ్వలేదని కుట్లు విప్పేసి పంపించారు వైద్యులు. గాయపడి హాస్పిటల్కు వెళ్లిన యువకుడు డబ్బులు కార్డు ద్వారా చెల్లిస్తానని చెబితే నిరాకరించడమే కాకుండా క్యాష్ మాత్రమే ఇవ్వాలని డిమాండ్ చేశారు. పేషెంట్ డబ్బులు లేవని చెప్పడంతో కుట్లు విప్పి పంపారు. దాంతో హాస్పిటల్ ముందు గాయపడ్డ యువకుడి బంధువులు ఆందోళనకు దిగారు. అయితే ఆందోళన చేసిన పేషెంట్ బంధువులపైన దాడికి దిగారు హాస్పిటల్ సిబ్బంది.
మా దగ్గర లేదు, 3 సంవత్సరాల నుంచి మాకు యూపీఐ కానీ ఇది కానీ ఉందంటే నేను ఒకటే అడిగాను వాళ్ళను, వేరే పేషెంట్లు ఎవరైనా యూపీఐ లేకుండా కార్డు తీసుకొస్తే ఎట్లా అంటే లేదండి మా దగ్గర లేదని సమాధానం చెప్తారు. నేను అడిగాను కూడా, అక్కడ ఏమైనా కార్డ్స్ are not accepted అని రాసింది ఉందా అని కూడా అడిగా ఫోన్లో. అడిగితే అది కూడా సమాధానం చెప్పకపోతే మా వాళ్ళకి ఏం చెప్పారంటే క్రెడిట్ కార్డు తీసుకొని ఏదైనా పెట్రోల్ బంక్ పోయి పైసలు తీసుకొని వేరే హాస్పిటల్ తీసుకోపోండి అని కూడా చెప్పిన. అంతలోనే మళ్ళీ వాళ్ళు ఫోన్ చేశారు, ఈ లొల్లు అవుతుందని చెప్పి నేను వచ్చిన. నేను అడిగితే కూడా నాకే ర్యాష్ గా సమాధానం చెప్తున్నారు హాస్పిటల్ వాళ్ళు. ఇక నార్మల్ పేషెంట్ కి ఎట్లా సమాధానం చెప్తారో అర్థమైతలేదు వాళ్ళది. వాళ్ళ బిహేవియర్ కరెక్ట్ లేదు, హాస్పిటల్లో ట్రీట్మెంట్ కరెక్ట్ లేదు. పాప వాడికి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా తెగింది, వాడి కుట్లు ఇప్పేసేసి బయటకు పంపించారంటే ఎంత దారుణమైన హాస్పిటల్ ఉందో అర్థం చేసుకోండి. వాళ్ళు ఈ హాస్పిటల్ సీజ్ అయ్యే వరకు మేము ఇలాగే ఉంటాం, ఖచ్చితంగా సీజ్ చేయాలి.